ఈరోజు దేవుడు శివుడు, పార్వతీ చంద్రుడు. ఈరోజు మీ సంబంధంలో మరింత లోతైన అనుబంధాన్ని మరియు భద్రతా భావాన్ని అనుభవిస్తారు. మీ భాగస్వామికి కావాల్సిన వాటిని తీర్చడానికి ఎక్కువ ఆసక్తి చూపుతారు. భావోద్వేగ సాన్నిహిత్యం ఈరోజు పెరుగుతుంది. మీ ప్రేమను పెంచుకోవడానికి ఇది ఉత్తమ సమయం. పాత కుటుంబ సమస్యలను మళ్లీ లేవనెత్తి అనవసరమైన వాదనలకు చోటు ఇవ్వకండి. మీ భావోద్వేగ నిర్ణయాలను అదుపులో ఉంచుకోకపోతే సంబంధంలో పగుళ్లు వచ్చే అవకాశం ఉంది. మీరు పనిచేసే చోట ఈరోజు మీకు పెద్ద బాధ్యత లభిస్తుంది. మీ నాయకత్వ లక్షణాలు బయటపడతాయి. ఒక బృందాన్ని నడిపించే అవకాశం దొరుకుతుంది. ఆర్థిక సంబంధిత ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవడానికి ఈరోజు చాలా మంచిది. ఆఫీసులో ఎవరినీ గుడ్డిగా నమ్మి మీ వ్యక్తిగత రహస్యాలను పంచుకోవద్దు. మీ అభిప్రాయాన్ని ఇతరులు వినకపోతే కోపం తెచ్చుకోకుండా ఓర్పుతో వ్యవహరించాలి. ఈరోజు మీకు మంచి మానసిక ప్రశాంతత లభిస్తుంది. తల్లి ఆరోగ్యం మెరుగుపడుతుంది. నీరు ఎక్కువగా ఉన్న ఆహారాలను తీసుకోవడం ద్వారా మీ శరీర శక్తి పెరుగుతుంది. ఈరోజు మీరు చేసే ధ్యానం మిమ్మల్ని మరింత ఉత్సాహంగా ఉంచుతుంది. ఆహారం విషయంలో ఈరోజు ఎక్కువ శ్రద్ధ అవసరం. కడుపు నొప్పి, జీర్ణ సమస్యలు వచ్చే అవకాశం ఉంది. అనవసరంగా చెడు ఆలోచనల్లో మునిగిపోయి మీ మనశ్శాంతిని పాడు చేసుకోవద్దు. ఈరోజు లక్కీ క్రిస్టల్ రోజ్ క్వార్ట్జ్. ఈ స్ఫటికం మీ హృదయాన్ని ప్రశాంతపరిచి ఆత్మ ప్రేమను పెంచుతుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి డైలీ రాశిఫలం కోసం.